Welcome to Global three sixty T V. ఫిర్యాదు చేసిన మూడు గంటల్లోనే హైడ్రా పరిష్కారం చూపింది. కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీలోని జీడిమెట్ల గ్రామం సర్వే నంబర్ రెండు వందల పద్దెనిమిది రెండు వందల పద్నాలుగులో ఉన్న రుక్మిణి ఎస్టేట్స్కు చెందిన పార్కును కాపాడింది. పన్నెండు వందల గజాల పార్కు ఉంటే తప్పుడు పత్రాలతో సగానికి పైగా కబ్జా చేశారు. ఈ కబ్జాలు తొలగించాలని కుత్బుల్లాపూర్ మున్సిపల్ సర్కిల్ కార్యాలయం ముందు Rukmini Estates Residential Owners Association ఆధ్వర్యంలో శుక్రవారం ఆందోళన చేశారు. అటు నుంచి నేరుగా హైడ్రా కార్యాలయానికి వచ్చి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ని కలిసి ఇదే విషయాన్ని ఫిర్యాదు చేశారు. వెంటనే జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్కి ఫోన్ చేసి ఆక్రమణలు తొలగించాలని హైడ్రా కమిషనర్ సూచించారు. మధ్యాహ్నం ఫిర్యాదు అందగా సాయంత్రానికే మున్సిపల్ సిబ్బందితో కలిసి హైడ్రా రంగంలోకి దిగి అక్రమాలను తొలగించింది. ఆ వెంటనే పార్కు ప్రహారీని నిర్మించింది. మూడు గంటల్లోనే సమస్య పరిష్కారం అవడంతో వారి ఆనందానికి అవధులు లేవు. శనివారం ఉదయం వేకువజామునే పార్కులోకి వచ్చిన నివాసితులు ఊపిరి పీల్చుకున్నారు. పార్కు ప్రొటెక్టెడ్ బై హైడ్రా బోర్డును చూసి మురిసిపోయారు.
Thank you Ranganath sir. Thank you Hydraa. Thank you Hydraa. Thank you Ranganath sir. Thank you Ranganath sir.
Rukmini Estate Quthbullapur పార్కును కాపాడిన hydra హరి ranganath సార్ గారికి వాళ్ళ టీంకి ధన్యవాదాలు. టూ ఇయర్స్ నుండి బాగా ప్రాబ్లం అవుతుంది మాకు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరేం పట్టించుకోలేదు లీడర్స్. సార్కు నిన్న సాయంత్రం కలిసినాం మేము. కలిసిన వెంటనే యాక్షన్ తీసుకొని సాయంత్రం వరకు క్లియర్ చేసినందుకు హైడ్రాకు ధన్యవాదాలు.
నువ్వేం చెప్తావంటే ముఖ్యంగా చెప్పాలంటే hydra ranganath సార్ గారికి ఆ, ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కబ్జాలకు గురవుతున్నటువంటి ఇలాంటి హెచ్ఎండి పార్కులు కానీ గవర్నమెంట్ పార్కులు కానీ కబ్జా అవుతున్నటువంటి పార్కుల పైన స్పెషల్గా దృష్టి సాధించి, ఆ, అలాగే మా రుక్మిలో ఉన్నటువంటి పార్కు పైన కూడా మేము నిన్న వెళ్ళగానే ఇమ్మీడియట్లీ వెంటనే స్పందించి ఆ, జోనల్ కమిషనర్ గారు కూడా ఫోన్ చేసి ఆ ఎమ్మడే దాన్ని ఏదైతే అక్రమంగా నిర్మిస్తున్న రూమ్లను కానీ అవన్నీ ఇమ్మీడియట్లీ తొలగించేసి ఆ, పార్కును కూడా ఇమ్మీడియట్లీ దీన్ని ఆ, కాపాడితేనే బాగుంటుందనే ఉద్దేశంతో కమిషనర్ గారు రాత్రి రాత్రి వచ్చేసి ఫినిషింగ్ చేయడం జరిగింది. కాబట్టి హైదరాబాద్ మన కమిషనర్ గారికి మా కాలనీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు మా- తెలుపుతున్నాం.